బీఆర్ఎస్ నేతలు గొడవలు సృష్టించి పరిశ్రమలు రాకుండా చేస్తున్నారన్నారు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. కొడంగల్ అభివృద్ధిని కుట్రపూరితంగా అడ్డుకుంటున్నారని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో బలవంతంగా భూములు లాక్కున్నారని గుర్తు చేశారు. అయితే మల్లన్న సాగర్ నిర్వాసితులను బెదిరించి భూములు గుంజుకున్నట్లు చెప్పారు. ప్రభుత్వం చేసే మంచిని చూసి జీర్ణించుకోలేకపోతున్నారన్న జగ్గారెడ్డి అధికారం పోయేసరికి రాబందుల్లా కేటీఆర్ ప్రజలపై పడుతున్నారన్నారు. రైతులకు రుణమాఫీ చేసినా చేయలేదంటున్నారని, ఫ్రీ బస్, ఉచిత విద్యుత్ లాంటి పథకాలు అమలవుతున్నా కాలేదంటున్నారని ఫైర్ అయ్యారు. పదేళ్లు దోచుకున్న దొంగల ముఠా ఇప్పుడు నీతి వ్యాఖ్యలు మాట్లాడుతోందని మండిపడ్డారు. పక్కా ప్లాన్ ప్రకారమే వికారాబాద్ లో కలెక్టర్పై దాడి చేశారని ఆరోపించారు.
లగచర్లలో కలెక్టర్ పైన దాడికి కుట్ర చేసి అడ్డంగా దొరికిపోయిన కేటీఆర్ ఈరోజు చాలా శుద్ధపూస కబుర్లు చెప్తున్నాడు. ఆయనంత శుద్ధపూస లేడన్నట్టుగా మాట్లాడుతున్నాడు కేటీఆర్. అయితే 10 ఏళ్ల పాటు విచ్చలవిడిగా తెలంగాణ దోచుకున్న దొంగల ముఠ ఇప్పుడు నీతి సూత్రాల వల్ల వస్తుంది. రాష్ట్రాన్ని నిట్ట నిలువుగా దోపిడీ చేసిన దగాకోర్లు ఇప్పుడు కుట్ర రాగాలు తీస్తున్నారు. రైతులకు రుణమాఫీ చేస్తే అది కుట్ర అంటారు. ఏమి అంటే వాళ్ళ కుట్ర చూడండి ఎట్లుంది. రైతులకు రుణమాఫీ చేస్తే చేయలేదు అంటారు. అక్కడున్న ఆల్రెడీ ప్రిపేర్ చేసి మళ్ళీ కలెక్టర్ మీద దాడి చేయించడము, ఇదంతా ఒక ప్లానింగ్ ప్రకారమే బీఆర్ఎస్ చేసినట్టే కదా మనకు కనబడుతుంది స్పష్టంగా.